హాయ్, నేను చరణ్ వెంకట్ కాకినాడ. ఈరోజు నేను ఏపీఎస్ఆర్టీసీ కుంభమేళా ప్రయాగ్రాజ్ బస్ కోసం మాట్లాడుతున్నాను. ఏపీఎస్ఆర్టీసీ వారు రాష్ట్ర ప్రజలకు ప్రయాగ్రాజ్కి వెళ్ళేందుకు శుభవార్త చెప్పారు. ఇది మామూలు శుభవార్త కాదు. మధ్య తరగతి వాళ్లకు, అయ్యో వెళ్ళలేకపోతున్నామే అనుకునే భక్తులకు అందరికీ ఎంతో ఆనందాన్ని ఇచ్చే వార్త. అందుకే రాష్ట్ర ప్రజలు అందరూ ఆనందంతో మురిసిపోతున్నారు. వారికి ఏపీఎస్ఆర్టీసీ వారు ఇచ్చిన మహా అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడానికి తొందరపడుతున్నారు. ప్రయాణానికి సిద్ధమైపోతున్నారు. తక్కువ ఖర్చులతో తీసుకువెళ్ళడమే కాకుండా వారికి ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనానికి ఒక వంట మనిషిని కూడా పెడుతున్నారు. అంతేకాదండి, వారికి ఐదు పుణ్యక్షేత్రాలకు కూడా తీసుకువెళ్ళి క్షేత్రాలను దర్శించిన తర్వాత అంతే శ్రద్ధతో వారిని తీసుకుని వచ్చి క్షేమంగా చేర్చుతారు. అదే కదా మన ఏపీఎస్ఆర్టీసీ వారి ఘనత. కనుక మనం వారికి ధన్యవాదాలు ఒకటే చెప్తే సరిపోదు, వారికి హ్యాట్సాఫ్ చెప్పాలి. యాత్రా బస్సులు ఒకటి రెండు రెండు వేల ఇరవై ఐదు కొవ్వూరు నుండి, నాలుగు రెండు రెండు వేల ఇరవై ఐదు రాజమహేంద్రవరం నుండి ప్రయాగ్రాజ్కు తీసుకువెళ్తారు. ఇప్పుడు ప్రయాగ్రాజ్ వెళ్ళడానికి ఒక జంట ఎంత సంతోషపడుతుందో జానపదంలో వినండి.
ఎల్లొద్దమే పిల్ల కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల. నేను రాను మావా, నేను రాను మావ కుంభమేళాకు నేను రాను మావ, నేను రాను మావ, నేను రాను మావ కుంభమేళాకు నేను రాను మావ. చూసొద్దామే పిల్ల, చూసొద్దామే పిల్ల, పవిత్ర స్నానాలు చేసేద్దామే పిల్ల, చూసొద్దామే పిల్ల, చూసొద్దామే పిల్ల, పవిత్ర స్నానాలు చేసేద్దామే పిల్ల. నేను రాలేను మామ, నేను రాలేను మామ, వేల రూపాయలు మన దగ్గర లేవు మామ. నేను రాలేను మామ, నేను రాలేను మామ, వేల రూపాయలు మన దగ్గర లేవు మామ.
డిబ్బీలున్నాయే పిల్ల, డిబ్బీలున్నాయే పిల్ల, డిబ్బీలో చాలా డబ్బులున్నాయే పిల్ల. డిబ్బీలున్నాయే పిల్ల, డిబ్బీలున్నాయే పిల్ల, డిబ్బీలో చాలా డబ్బులున్నాయే పిల్ల. ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల, కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల. ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల, కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల. ఓ సిట్టింగర్ పిల్ల, ఓ సో సిట్టింగర్ పిల్ల, ఏపీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది పిల్ల. ఓ సిట్టింగర్ పిల్ల, ఓ సో సిట్టింగర్ పిల్ల, ఏపీఎస్ఆర్టీసీ శుభవార్త చెప్పింది పిల్ల. శుభవార్త ఏంటి మామ, శుభవార్త ఏంటి మామ, మనలాంటి వారి కోసం బస్సు వేయించారే పిల్ల. ముప్పై మంది వెళితే బస్సు వేస్తారే పిల్ల, తక్కువ ఖర్చుతో తీసుకెళ్తారే పిల్ల. ముప్పై మంది వెళితే బస్సు వేస్తారే పిల్ల, తక్కువ ఖర్చులతో తీసుకెళ్తారే పిల్ల. ముప్పై మంది వెళితే బస్సు వేస్తారే పిల్ల, తక్కువ ఖర్చుతో తీసుకెళ్తారే పిల్ల. టిఫిన్లు ఎలా మామ, భోజనాలు ఎలా మామ, మూడు పూటల వారే భోజనాలు పెడతారు పిల్ల. టిఫిన్లు ఎలా మామ, భోజనాలు ఎలా మామ, మూడు పూటల వారే భోజనాలు పెడతారు పిల్ల. కొవ్వూరు నుంచి మనం వెళ్దామే పిల్ల, ఫిబ్రవరి ఒకటి నుంచి బస్సులు వెళ్తాయే పిల్ల. కొవ్వు కొవ్వూరు నుంచి మనం వెళ్దామే పిల్ల, ఫిబ్రవరి ఒకటి నుంచి బస్సులు వెళ్తాయే పిల్ల. పుణ్యక్షేత్రాలు చూపిస్తారే పిల్ల, క్షేమంగా మనల్ని తీసుకొస్తారే పిల్ల. ఐదు పుణ్యక్షేత్రాలు చూపిస్తారే పిల్ల, క్షేమంగా మనల్ని తీసుకొస్తారే పిల్ల. అయితే వెళ్దాం మామ కుంభమేళాకు, పుణ్యస్థానాలు చేసేద్దాము మామ, పుణ్యక్షేత్రాలు చూసేద్దాము మామ. ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల, కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల. ఎల్లొద్దమే పిల్ల, ఎల్లొద్దమే పిల్ల, కుంభమేళాకు ఎల్లొద్దమే పిల్ల.